సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. అందుకే చీమలు వేసవి కాలంలో, అవి వర్షాకాలం రాకముందే ఎండాకాలంలోనే ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. ఎందుకంటే వాటికి జ్ఞానం ఇచ్చాడు దేవుడు. చీమలకున్న జ్ఞానము లేదు అని దేవుడు చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకో అని చెప్తాడు సామెతలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఎంతవరకు సమయాన్ని పోగొట్టుకున్నాం? వాక్య భాగంలోకి వెళ్ళి కొన్ని మాటలు మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం ఇప్పుడు చదువుదాం. దినములు చెడ్డవి. ఈ దినాలు ఎలా ఉన్నాయండి? చెడ్డ దినాలు. ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి మరణాలు, భయంకరమైనటువంటి వ్యభిచారం, హత్య, రేప్ కేసులు, గ్యాంగు రేప్ కేసులు, వావి వరసలు తప్పిపోయి భయంకరమైన విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నటువంటి చెడ్డ దినాలలో మనం ఉన్నాము. ఒకప్పుడు ఒక ఎమ్మెల్యేనో ఒక రాజకీయ నాయకునో ఎక్కడో ఒకడు పొడిచి చంపాడంటే ఎక్కడో ఊరు బయట జరిగితే మనకి ఎప్పుడో 4-5 రోజులకు తెలిసేది నా చిన్నతనంలో కదండి. పలానా ఊర్లో ఒక రాజకీయ నాయకుడిని చంపేశారు, పలానా ఊర్లో ఒక ఎమ్మెల్యేను చంపేశారు, పలానా ఊర్లో ఒక మంత్రిని చంపేశారు అని ఎవరో చెప్తే టీవీ న్యూస్ ఛానళ్ళ ద్వారా మనకు తెలిసేది. ఎప్పుడు? ఒక 4-5 రోజుల తర్వాత. కానీ ఇప్పుడు నీ ఇంట్లో జరిగేది కూడా నీకు తెలియట్లేదు, నీ ఇంటి పక్కన జరిగేది కూడా నీకు తెలియట్లేదు, నీ వీధిలో జరిగేది కూడా నీకు తెలియట్లేదు. అంటే దినాలు ఎంతగా చెడ్డగా మారిపోయాయి. ఏ ఇంట్లో మర్డర్ జరుగుతుందో తెలియట్లేదు, ఏ ఇంట్లో హత్య జరుగుతుందో తెలియట్లేదు, ఏ ఇంట్లో వ్యభిచారం జరుగుతుందో తెలియట్లేదండి. బాగానే ఉంటున్నట్టుగా ఉంటున్నాయి కుటుంబాలు, కానీ ఆ కుటుంబాలలో ఏదో ఒక భయంకరమైనటువంటి దుష్ప్రచారం బయటకు వస్తుంది. అరే వీళ్ళు మంచి వాళ్ళు అనుకున్నామే, వీళ్ళెంత కిరాతకంగా మారిపోయారు. దినములు చెడ్డవి. ఏ ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదు, ఏ ఇంట్లో ఏ మరణం జరుగుతుందో తెలియదు, ఏ ఇంట్లో ఏ కీడు వార్త జరుగుతుందో మనకు తెలియట్లేదు.